ఫ్రెండ్స్, నాకు తెలిసి ఈ సీజన్లో కన్ఫెషన్ రూమ్లో తనూజ వెళ్ళిన్ని సార్లు వీకెండ్ ఎపిసోడ్లో ఎవరు వెళ్ళలేదేమో అనిపించింది. ఈ వీక్ కూడా తనూజ కన్ఫెషన్ రూమ్కి అయితే నాకు సార్ తీసుకెళ్ళడం జరుగుతుంది. అది ఎందుకు ఏంటి అనేది కనుక చూస్తే నామినేషన్స్, తను నమ్మిన ఇమ్ము, తనని ఎంతగానో గొప్పగా నమ్మిన కళ్యాణ్ ఇద్దరూ తనని కలిసి నామినేట్ చేయాలనుకున్నారు. ఫ్రాంక్లీ చెప్పాలంటే ఇది తనూజాకి చాలా పెద్ద గట్టి ఎదురు దెబ్బే. తర్వాత కళ్యాణ్ తన మీద ఎంత ఫేవర్ ఇష్టం చూపించినా, ఇమ్ము తనని తన చేత బ్యాడ్జ్ కట్టించుకున్నా, అసలు జరిగింది ఏంటి, కన్ఫెషన్ రూమ్లో తనూజాకి ఏం చూపించారనేది చూస్తే కరెక్ట్గా నామినేషన్స్కి ముందు నీ నామినేషన్ ఎవరు అని చెప్పి ఇమాన్యుయల్ ఈ అబ్బాయిని అడిగారు, కళ్యాణ్. అడిగితే no doubt no doubt Tanuja, నిన్న మన నిన్న మనం డిస్కస్ చేసుకున్నాం కదా, నో డౌట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే అక్కడ చాలా కాన్ఫిడెంట్గా కళ్యాణ్ తనూజ అని పేరు చెప్పటం, తనూజకి ఆ వీడియో చూపించారు. ఆ తర్వాత ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఆ తనూజకి చూపించిన రెండో వీడియో, అంటే నీకు రెండో వీడియో కూడా చూపిస్తాను తనూజ అని చెప్పేసి చూపించడం జరిగింది. అదేం వీడియో అంటే నామినేషన్స్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆ ఈ ఈవిడొచ్చి అంటే మాధురి గారు వచ్చి కళ్యాణ్తో ఒక మాట అంటది అనమాట. కళ్యాణ్, నువ్వు అసలు ఎందుకు తనూజ నామినేట్ చేసావు అంటే, లాస్ట్ వీక్ మీరు వచ్చిన అంటే వైల్డ్ కార్డ్స్ వచ్చిన ఫస్ట్ వీక్ బాల్ పట్టుకుని నామినేషన్ చేస్తారు గుర్తుందా? ఆ నామినేషన్స్ లో తనూజ సేఫ్ గా సుమన్ గారిని నామినేట్ చేసింది. సుమన్ గారిని సేఫ్ గా నామినేట్ చేయడం నాకు నచ్చలేదు. తనకి వేరే ఆప్షన్స్ ఉన్నప్పుడు తను అది చెయ్యాలి కదా, తను ఎందుకు చేయలేకపోయింది? అక్కడ నేను నాకు నా మైండ్ బ్లాక్ అయింది. సేఫ్ గేమ్ ఆడుతున్నట్టు నాకు ఎప్పటి నుంచో అనిపిస్తుంది. సో లాస్ట్ వీక్ అంటే నన్ను ఎంతగానో సపోర్ట్ చేసి నేను కెప్టెన్ అవడానికి కారణమైన తనుజ నెక్స్ట్ వీక్ మొత్తం సేఫ్ గేమ్ ఆడింది. సుమన్ గారిని ఎందుకు నామినేట్ చేసింది? ఆ తర్వాత చాలా విషయాల్లో నాకు అర్థం కాని ఉన్నాయి అని చెప్పేసి ఆ మాధురి గారితో మాట్లాడిన వీడియోని మొత్తం అంతా కూడా, అంటే ఈ వీడియో తను చూస్తున్నట్టు కళ్యాణ్కి తెలియదు. అయితే కళ్యాణ్ కెప్ డెమాన్ పవన్ చూపిస్తే కెప్టెన్ అయ్యాడన్న వీడియోనే చూపించడం జరిగింది. దాని గురించి మాట్లాడద్దని తనుజకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కళ్యాణ్ ఏ రకంగా నామినేషన్స్ చుట్టూ తనుజ నేమ్ తీసుకొచ్చాడనే విషయాన్ని కూడా నాకు సార్ అయితే తనుజకు చూపించడం జరిగింది. దాని గురించి కూడా ఏం మాట్లాడద్దు అని చెప్పడము జరిగింది. సో నాకేమనిపిస్తుంది అంటే ఇట్లా కన్ఫెషన్ రూమ్ కి తీసుకెళ్లి చూపించే బదులు స్ట్రైట్ ఫార్వర్డ్ గా నామినేషన్స్ లో ఇద్దరిని కూడా వాళ్ళ ఒపీనియన్ అడిగి, అంటే తనుజ నువ్వేమనుకుంటున్నావు, కళ్యాణ్ ఏమనుకుంటున్నాడని అని ఒక్కసారి మీకు ఈ వీడియో చూపిస్తానని చెప్పి అక్కడున్న కంటెస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని వాళ్ళని గనక ఈ అదే దాన్ని ఏమంటారు ఫీడ్బ్యాక్ అడిగితే అప్పుడు కరెక్ట్గా ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. కానీ ఫీడ్బ్యాక్ అడగడం ద్వారా మేబీ కొంతమంది బ్యాడ్ అవ్వచ్చు, మరి కొంతమంది గుడ్ అవ్వచ్చు. సో బిగ్ బాస్ ప్ర సొంత ప్రయోజనాల కోసం ఇదంతా చేస్తున్నాడా అంటే ఏమో చెప్పలేం. లేదంటే ప్రతి ఇష్యూ కళ్యాణ్ గురించి ఆ తనుజాకి కన్ఫెషన్ రూమ్ లో చెప్పాల్సిన అవసరం ఏంటి? ఓపెన్ గానే చెప్తే అటు కళ్యాణ్ అయినా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాడు, లేదంటే తనుజ అయినా ఇది రియలా కాదా అనే ఒక క్లియర్ ఫీలింగ్ తో ఉంటది. సో నన్ను అడిగితే కన్ఫెషన్ రూమ్ కాదు ఫ్రెండ్స్, డైరెక్ట్ గానే ఏదైనా పాయింట్ ఉంటే చెప్పాలనేది నా అభిప్రాయం. కన్ఫెషన్ రూమ్కి ఏది తీసుకెళ్తారంటే ఆ బయట ఆడి బయట కంటెస్టెంట్స్ కొంచెం సెన్సిటివ్ టాపిక్స్ ఉంటాయి చూసారా, అలాంటివి చెప్తే ఓకే, ఏదో అమ్మాయిల గురించి కానీ డ్రెస్ గురించి కానీ అట్లా. ఇవన్నీ కామన్ థింగ్స్ కదా బిగ్ బాస్ లో, మరి ఎందుకని కన్ఫెషన్ రూమ్ తీసుకెళ్తున్నారని అర్థం కావట్లేదు.